Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జీవితంలో అన్ని సమస్యలు పోగొట్టుకోవటానికి tellati annam ఉపయోగించి ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అన్నం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం, అన్నపూర్ణాదేవి స్వరూపం. మనం అన్నం ఉపయోగించి కూడా అనేక రకాలైన సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఈ తెల్లటి అన్నానికి సంబంధించి పరిహార శాస్త్రంలో చెప్పిన ముఖ్యమైన పరిహారం ఏంటంటే, ఎప్పుడైనా సోమవారం రోజు తెల్లటి అన్నంతో శివలింగం తయారు చేసుకోండి. ఆ శివలింగాన్ని ఇంట్లో ఉంచి తెల్లటి పుష్పాలతో నమశివాయ అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుతూ పూజ చేసి, ఆ తర్వాత పటిక బెల్లం నైవేద్యం పెట్టి తెల్లటి అన్నంతో చేసిన ఆ శివలింగం పారే నీళ్ళలో వదిలిపెట్టండి. శివుడు పరమానంద భరితుడవుతాడు. మీకు అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అన్ని సమస్యలు తొలగిపోతాయి. అలాగే చర్మ వ్యాధులు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, స్కిన్ డిసీజెస్ చాలా కాలంగా ఉన్నవాళ్ళు tellati అన్నంలో కొద్దిగా తేనె కలిపి ఇష్టదైవానికి నైవేద్యం పెట్టి ఆ ప్రసాదం స్వీకరించడం, అందరికీ పంచిపెట్టడం చేస్తే స్కిన్ డిసీజెస్ నుంచి తొందరగా బయటపడచ్చు. అలాగే తెల్లటి అన్నంలో తేనెతో పాటు కొద్దిగా పంచదార, కొంచెం కొబ్బరి కూడా కలిపి ఆ అన్నం ఇష్టదైవానికి నైవేద్యం పెట్టి తర్వాత అందరికీ పంచిపెడితే ఎలాంటి అనారోగ్య సమస్య ఉన్నా ఆ అనారోగ్య సమస్య నుంచి తొందరగా బయటపడచ్చు. అలాగే తెల్లటి అన్నంలో కొద్దిగా శనగపప్పు కలపండి. శనగపప్పు తెల్లటి అన్నంలో కలిపి పాయసంలాగా తయారు చేయండి. ఆ పాయసం ఇష్టదైవానికి నైవేద్యం పెట్టి ఆ పాయసం ఎవరికైనా దానం ఇవ్వండి. అలా చేస్తే కుటుంబ కలహాలు తగ్గిపోతాయి. కుటుంబంలో ఒకరంటే ఒకరికి పడకపోవటం, ఒకరి పట్ల ఒకరికి గౌరవం లేకపోవటం, ఎప్పుడూ కుటుంబంలో అరుచుకుంటూ ఉండటము, మనశ్శాంతి లేకపోవటం, ఇలాంటి సమస్యలుంటే కుటుంబ కలహాలు పోయి కుటుంబంలో ప్రశాంతంగా ఉండాలంటే తెల్లటి అన్నంలో శనగపప్పు కలిపి పాయసం చేసి ఆ పాయసం ఇష్టదైవానికి నైవేద్యం పెట్టి ఎవరికైనా దానం ఇవ్వాలి. దానివల్ల మానసిక ప్రశాంతత కూడా కలుగుతుంది. అలాగే చాలామందికి భయంకరమైన పితృదోషాలు, పితృశాపాల వల్ల సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళందరూ కూడా tellati అన్నంలో నల్లటి నువ్వులు కలిపి శని భగవానుడికి నైవేద్యంగా సమర్పించండి. ఆ నైవేద్యాన్ని కాకులకు ఆహారంగా వేయండి. ఇలా ఒక్కసారి శనివారం చేస్తే మీకున్న భయంకరమైన పితృదోషాలు, పితృశాపాలు అన్నీ తొలగిపోతాయి. పితృదేవతల అనుగ్రహం తొందరగా కలుగుతుంది. అలాగే ఎప్పుడైనా సరే మొండి బాకీలు వసూలు కావటానికి కూడా తెల్లటి అన్నానికి సంబంధించిన ఒక శక్తివంతమైన పరిహారం పరిహార శాస్త్రంలో చెప్పారు. తెల్లటి అన్నాన్ని మూగజీవాలకు ఆహారంగా వేయండి. ఏవైనా మూగజీవాలు అంటే కుక్కలకు కానీ, కోతులకు కానీ, కాకులకు కానీ మూగజీవాలకు tellati annam ఆహారంగా వేయాలి. ఆ తర్వాత పెళ్లి కాని వాళ్ళకి తాంబూలంలో ఒక పసుపు కొమ్ము, వక్కలు, ఎండు ద్రాక్ష వీటి నుంచి ఆ తాంబూలం ఇవ్వండి. ఇలా ఒక్కసారి చేస్తే మీకు రావాల్సిన ధనం తొందరగా వస్తుంది. తీవ్రమైన మొండి బకాయిలు వసూలు కావటానికి ఈ పరిహారం విశేషంగా పనిచేస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే తీవ్రమైన దిష్టి దోషం, ఎదుటి వాళ్ళ ఏడుపు ఇవన్నీ మీకు తాకుతూ ఉన్నట్లయితే తెల్లటి అన్నంలో మంగళవారం పూట ఎర్రటి కుంకుమ కలపండి. అలా కలిపిన తర్వాత ఆ తెల్లటి అన్నంతో ఎవరికైతే ఎదుటి వాళ్ళ ఏడుపు ఎక్కువగా ఉందో, కనుదిష్టి ఎక్కువగా ఉందో, శత్రుబాధలు ఎక్కువగా ఉన్నాయో వాళ్ళకి మూడు సార్లు సవ్య దిశలో, మూడు సార్లు అపసవ్య దిశలో దిష్టి తీయండి. ఆ తర్వాత అన్నాన్ని ఎవరు తొక్కని చోట వేయండి. tellati annamlo కుంకుమ కలిపి దిష్టి తీసి ఆ అన్నం దూరంగా పారేస్తే కనుక, ఎవరు తొక్కని చోట పారేస్తే కనుక మీకున్న సమస్త దిష్టి దోషాలు తొలగిపోతాయి. ఎదుటి వాళ్ళ ఏడుపులు మీ మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగించవు. కాబట్టి తెల్లటి అన్నానికి సంబంధించిన ఈ పరిహారాలు పాటించి అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. మీరు నిత్య జీవితంలో తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల వల్ల సతమతమైపోతున్నారా? కుటుంబ పరంగా సమస్యలు ఎదుర్కొంటూ అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారా? ఆరోగ్యపరమైన సమస్యలతో బాధలు పడుతున్నారా? దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అత్యంత శక్తివంతమైనటువంటి, అత్యంత సులభతరమైనటువంటి పరిష్కార మార్గాల కోసం మా Machiraju Bhakti Channel వీడియోస్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.